ఫైర్ న్యూస్కు స్వాగతం. ఈరోజు మన ముఖ్య అతిథి రైతు నాయకుడు చిట్టా విజయభాస్కర్ రెడ్డి. భవిష్యత్తులో మన నీటి అవసరాలు ప్రశ్నార్థకంగా మారే అవకాశాలు ఉండబోతున్నాయి. ఇది నిజమా అవునా అని మనం తెలుసుకోవాలంటే మనతో పాటు ఉన్న చిట్టా విజయభాస్కర్ రెడ్డి గారిని అడుగుదాం. ఈ రాష్ట్రంలో నీటి సమస్యలు రాబోతున్నాయా? సాగునీటి అవసరాలు కష్టాలకి కడలిలో రైతన్నలు మిగిలిపోతున్నారా అనే అంశాల మీద మాట్లాడదాం. అదేవిధంగా 2009లో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞం ప్రారంభించారు. ఆ జలయజ్ఞంలో భాగంగా దుమ్ముగూడెం ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టు తీసుకుని రావాలని టెండర్లు కూడా పిలిచారు. ఆ ప్రాజెక్టు అసంపూర్తిగా నిలిచిపోయింది. అసలు ఎందుకు నిలిచిపోయింది? ఆ ప్రాజెక్టు తెర మీద ఎందుకు రాలేకపోయింది? దీని కారణాలు ఏంటి? దీనివల్ల ఈ రాష్ట్రానికి వచ్చే నష్టం ఏంటి అనే విషయాల మీద మాట్లాడడానికి విజయభాస్కర్ రెడ్డి గారు, విజయభాస్కర్ అడిగి తెలుసుకున్నాం. భాస్కర్ రెడ్డి, చెప్పండి, ఏంటి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన ఒక పెద్ద ప్రాజెక్టు మన రాష్ట్రానికి నీటి అవసరాలు తీర్చడానికి దుమ్ముగూడెం ప్రాజెక్టు తీసుకురాబోతున్నారని చెప్పేసి చెప్పారు. కానీ అది మధ్యలో ఆగిపోయింది.
ఫైర్ టీవీ ప్రేక్షకులందరికీ నా శుభాభివందనాలు. ఈ రోజున కృష్ణా జలాల పంపిణీ విషయంలో రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనే విషయం మీద కూలంకషంగా మనం చర్చించుకుందాం. అసలు కృష్ణా నదీ జలాల పరివాహక ప్రాంతం కర్ణాటక, మహారాష్ట్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అంటే 2014కు ముందు విషయం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ కృష్ణా జలాల ప్రవాహం జరుగుతాం. ఈ కృష్ణా జలాల ప్రవాహం మొత్తం దాదాపు 2060 టీఎంసీల వాటరు ఫ్లో అవుతూ ఉంటుంది. 2060 టీఎంసీల వాటర్ ఫ్లో అవుతున్న నేపథ్యంలో కర్ణాటక స్టేట్కి నీటి వినియోగం కొంత భాగం, ఉమ్మడి ఆంధ్ర స్టేట్కి కొంత భాగం, మహారాష్ట్ర స్టేట్కి కొంత భాగం. అంటే దాదాపు 700 టీఎంసీలు కర్ణాటకకి, 800 పైచిలుకు టీఎంసీలు ఆంధ్ర రాష్ట్రానికి, 600 సుమారు టీఎంసీలు మహారాష్ట్రకి. ఈ మూడు రాష్ట్రాలు ఉమ్మడిగా ఒక కృష్ణా రివర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్ అనే 1976లో ఒక ఆర్గనైజేషన్ ఏర్పడి ఆ ఆర్గనైజేషన్ ద్వారా డివైడ్ చేసుకున్నాయి. ఏ రాష్ట్రం ఎంత వాడుకోవాలా, ఏ రాష్ట్రం ఎంత వాడుకోవాలా, ఏ రాష్ట్రం ఎంత వాడుకోవాలా అనే విషయం.
ఆ తర్వాత వీటి మీద 76కు ముందు కూడా ఈ కృష్ణా జలాలు పంపిణీ విషయంలో ఆల్మట్టి డ్యాం కట్టారు, జూరాల డ్యాం కట్టారు, శ్రీశైలం ప్రాజెక్టు కట్టారు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టారు. తదుపరి మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కొన్ని కూడా వచ్చినాయి. ముఖ్యంగా ఆల్మట్టి డ్యాము గతంలో 519 ఫీట్లకి అడుగుల ఎత్తులో నిర్మాణం చేయమని కేఆర్డిటి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది కేంద్ర జలశక్తి సంఘం. అదేవిధంగా మనకి శ్రీశైలం కానివ్వండి, నాగార్జున సాగర్ కానివ్వండి, మనకు తెలియని విషయం అయితే కానే కాదు. 811 అడుగుల ఎత్తులో శ్రీశైలం, ఇక్కడేమో 590 అడుగుల ఎత్తులో నాగార్జున సాగర్. ఈ రకంగా నిర్మాణం చేపట్టాలా, ఎంత వాటరు అక్కడ స్టాగ్నేట్ అవుతుంది, ఎంత టీఎంసీలు స్టాగ్నేట్ అవుతుంది, దానివల్ల తద్వారా వ్యవసాయక ఉపయోగం ఎంత జరుగుతుంది, తాగునీటికి ఎంత ఉపయోగపడుతుంది అనేది నిపుణులందరూ కలిసి ట్రిబ్యునల్లో నిర్ణయాత్మకమైన నిర్ణయాలు చేసి మూడు రాష్ట్రాలకు పంపిణీ చేశారు. మూడు రాష్ట్రాలకు పంపిణీ చేసిన తర్వాత ఇక మన రాష్ట్రం విషయానికి వస్తే 2000 సంవత్సరం నుంచి 2003 సంవత్సరం వరకు మన రాష్ట్రం తీవ్రమైనటువంటి కరువు ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా 99 నుంచి 2003, 2004 జనవరి ఫిబ్రవరి దాకా ఉన్నాడు. అయితే తీవ్రమైన కరువు 2000 నుంచి 2003 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఆ కరువును భరాయించలేక రాజశేఖర రెడ్డి గారు ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే విషయం మీద పాదయాత్ర చేశారు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఆ తదుపరి 2004లో రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టాడు. అదే జలయజ్ఞ కార్యక్రమం. ఉమ్మడి ఆంధ్రాకి సంబంధించి దాదాపు 80 ప్రాజెక్టులు ఈ జలయజ్ఞం కింద తీసుకొని ఈ జలయజ్ఞం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో వర్షాలు లేకపోయినప్పటికీ, పరిస్థితులు అనుకూలించకపోయినప్పటికీ ఈ ప్రాజెక్టుల ద్వారా ప్రజలకి కనీస అవసరాలు తీర్చే విధంగా, మినిమం పంటలు పండించుకునే విధంగా, తాగునీటి సౌకర్యాలు కల్పించుకునే విధంగా నీటి వనరులు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఆయన ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాడు. కొన్ని ప్రాజెక్టులు పూర్తి చేశాయి. ఆ నేపథ్యంలోనే మన ప్రాంతంలో పులిచింతల ప్రాజెక్టు కంప్లీట్ అయింది. 40 టీఎంసీల నీటి నిల్వ, డెల్టా ఆయకట్టు స్థిరీకరణ నిమిత్తం దాన్ని నిర్మాణం చేశారు, అది పూర్తి చేశారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు మా ఈ జలయజ్ఞంలో ఉన్నటువంటి 80 ప్రాజెక్టులలో దమ్ముగూడెం ప్రాజెక్ట్ అని ఒకటి మహత్తరమైన ప్రాజెక్ట్ అన్నమాట. Dummugudem project lift irrigation project. అది Dummugudem lift irrigation project Dummugudem నుంచి గోదావరి జలాలను లిఫ్ట్ చేసి ఎత్తిపోసి అక్కడి నుంచి ఎలిమినేటి మాధవరెడ్డి సాగర్ ప్రాజెక్టు దగ్గర కృష్ణానదిలో కలపాల. ఆ రకంగా ఆ నీళ్ళని దాదాపు 200 టీఎంసీల పై నీళ్ళని గోదావరి జలాలని కలపాలనే ప్రయత్నంతో రాజశేఖర రెడ్డి గారు ఉండ 80 ప్రాజెక్టుల్లో కల్లా ఇది బృహత్తరమైన ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టుని డిపిఆర్లు వేశారు, ఎస్టిమేషన్లు వేశారు, ఇంజనీర్లు అంతా పరిశీలించారు. ఆ ప్రాంతాన్ని పరిశీలించి టెండర్ల దాకా వచ్చి దాదాపు 8 కంపెనీలు టెండర్లు కూడా వేసినాయి. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయాడు. టెండర్లు కూడా జీవోలు కూడా ఇచ్చారు టెండర్లకు సంబంధించి. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రం బైఫర్కేట్ అయింది. ఆంధ్ర రాష్ట్రం బైఫర్కేట్ అయినప్పుడు బైఫర్కేషన్ యాక్ట్లో 89వ నిబంధన, మన 89వ సెక్షన్ ప్రకారం ఈ జలయజ్ఞంలో ఉన్న ప్రాజెక్టులు కానీ మిగతా ప్రాజెక్టులు కానీ కంటిన్యూ చేయాలా అనే ఆలోచనతోటే ఉండాలి. ఎక్కడ ఆ తెలంగాణలో కానివ్వండి, మనకు కానివ్వండి. కానీ దమ్ముగూడెం టు ఎలిమినేట్ మాధవరెడ్డి సాగర్ ప్రాజెక్ట్ని అప్పటి టిఆర్ఎస్ గవర్నమెంట్ అధినేత అయినటువంటి కేసీఆర్ గారు ఈ సిస్టమ్ మొత్తాన్ని రద్దు చేసే విధంగా జీవోని పాస్ చేశారు 2015లో. అప్పుడు ఇక్కడ ఎవరయ్యా ఉంది? ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. కేసీఆర్ గారు ఎవరయ్యా? గతంలో తెలుగుదేశంలో ప్రముఖంగా ఉండి డిప్యూటీ స్పీకర్ కూడా పదవిని అలంకరించి తెలుగుదేశం పార్టీలో కూడా ప్రముఖంగా వీళ్ళందరూ కోఆర్డినేషన్ తోటి మెలిగినటువంటి వ్యక్తులు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2015లో ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉండి తలుచుకొని ఉంటే దమ్ముగూడెం ప్రాజెక్టు రద్దు అయ్యే పరిస్థితి లేనే లేదు. వాస్తవానికి దమ్ముగూడెం ప్రాజెక్టు దమ్ముగూడెం మొదలుకొని ఖమ్మం జిల్లా అవతల దమ్ముగూడెం మొదలుకొని నల్గొండలో ఉన్నటువంటి ఎలిమినేట్ మాధవరెడ్డి సాగర్ ప్రాజెక్టు మొత్తం తెలంగాణ ఏరియానే, మన ఏరియా అసలు లేనే లేదు. కాకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజల అవసరాల నిమిత్తం రాజశేఖర రెడ్డి గారు వేసినటువంటి బృహత్తరమైనటువంటి ప్రణాళిక దమ్ముగూడెం మాధవరెడ్డి సాగర్ ప్రాజెక్టు, ఆ గోదావరి జలాలను కలిపే విషయం అతి తక్కువ ఖర్చుతోటి, అంటే వేల కోట్లైనా అతి తక్కువ ఖర్చుతోటి సఫలీకృతమైనటువంటి ప్రాజెక్టు అది ఒకటి. ఎందుకంటే సాగర్కి పైన గోదావరి జలాలను ఎత్తిపోయేటువంటి అది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇప్పుడేదో చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు బనకచర్ల నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్, బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి నల్లమల సాగర్కి, అదంతా మన ప్రాంతంలోనే, ఇక్కడనే అమరావతి పక్కన నుంచి ఇటు హరిశ్చంద్రపురం నుంచి అక్కడి నుంచి మొదలుపెట్టి చేసే ప్రాజెక్టు బనకచర్ల ప్రాజెక్టు. కానీ అసలు దుమ్ముగూడెం ప్రాజెక్టు కనుక రద్దు కాకుండా ఉంటే ఇలా మన రాష్ట్రం సుభిక్షంగా ఉండేది గోదావరి జలాల్లో. ఇకపోతే కృష్ణానదిలో మనకు ముఖ్యంగా అభ్యంతరకరమైన విషయం ఏంటంటే ఆల్మట్టి డ్యాము గతంలో పెంచారు. ఎప్పుడు? అప్పుడు 1996లో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉంటూ తద్వారా కేంద్రానికి ఎన్డీఏ ప్రభుత్వానికి కన్వీనర్గా కూడా పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎన్డీఏ ప్రభుత్వానికి కన్వీనర్గా అంటే వాజ్పేయి గవర్నమెంట్లో ఈయన ప్రముఖంగా మొత్తానికి భారతదేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ పెద్దలందరూ ఈయన కన్సర్న్లోనే చేశారు. వారు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు, ఎన్డీఏ గవర్నమెంట్ కన్వీనర్గా ఉండి నేను వాజ్పేయి గారిని ప్రధానమంత్రిని చేశాను. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు అప్పుడు కొంత ఆల్మట్టిని పెంచారు. ఆల్మట్టిని పెంచినందుకు దాదాపు ప్రతిపక్షాలన్నీ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, మిత్రపక్షాలు కానివ్వండి, ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి గారు, మిత్రపక్షాలు, మిగతా పార్టీ పెద్దలందరూ, రైతులందరూ పెద్ద ఉద్యమం లేపారు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ప్రయోజనం మనం నష్టపోతాం అనేది ఆలోచించకుండా ఆల్మట్టి ఎత్తుకు సహకరించాడు. ఆ రోజు కొంతమేరకు ఆల్మట్టి ఎత్తు కట్టి అది పోయిన తర్వాత ప్రస్తుతం ఆల్మట్టి మరొక 5.5 అడుగులు ఎత్తు కట్టడానికి 519 అడుగులు ఉన్నటువంటి ఆల్మట్టి డ్యామ్ని 524 అడుగుల వరకు కట్టుకోవచ్చు అనేది వాళ్ళకి ఎప్పుడో బ్రిజేష్ ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చిందని, ఆ తీర్పు ప్రకారం కట్టుకోవచ్చని దాదాపు బ్యాక్ వాటర్ అంతా, ఫ్లడ్ వాటర్ అంతా నిలుపుకునే విధంగా దాదాపు 700 ఎకరాలని సెక్యూర్ చేసుకొని ఆ గ్రామాలందరినీ ఖాళీ చేయించి ఆ పొలాలందరికీ 40 నుంచి 25 లక్షల రూపాయల నుంచి 40 లక్షల దాకా కాంపెన్సేషన్ కూడా కట్టి ఇప్పుడు మళ్ళీ ఎత్తు పెంచడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎత్తు పెంచడానికి ప్రయత్నాలు చేస్తుంటే మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లేకపోతే తెలంగాణ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఎటువంటి అభ్యంతరాలు కేఆర్ఎంబి ముందు పెట్టనే లేదు. ఒకవేళ పెట్టినా కూడా అది వీళ్ళు ఏదో నామమాత్రంగానో లేకపోతే మొక్కుబడిగానో అబ్జెక్షన్స్ పెట్టారే కానీ వీళ్ళు స్ట్రాంగ్గా దాన్ని నిలదీసిన పరిస్థితి లేనే లేదు. అది లేకపోగా ఇప్పుడు ఆల్మట్టి ఎత్తు కడితే మనకు వాటర్ ఫ్లో తగ్గుతుంది. వాటర్ ఫ్లో తగ్గిన తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరం అంటే వరదలు వచ్చినాయి కాబట్టి ఎంతైనా నీళ్లు రావచ్చు, డ్యాముల నిండి పొర్లిపోవచ్చు. వరదలు లేని పరిస్థితుల్లో, వర్షాభావ పరిస్థితుల్లో, అత్యల్ప వర్షపాతం ఉన్నటువంటి సమయాల్లో మనకు ఆల్మట్టి నుంచి చుక్క నీరు వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ వచ్చిన అక్కడ తెలంగాణ గవర్నమెంట్ దాన్ని యూజ్ చేసుకుంటారు. మన దాకా వచ్చే పరిస్థితి లేనే లేదు. మనకు నీటి కష్టాలు ఖచ్చితంగా తప్పవు.
భవిష్యత్తులో నీటి సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉందని చెప్తున్నారు. అయితే దుమ్ముగూడెం ఎలిమినేటి మాధవరెడ్డి సాగర్ ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వం మళ్ళీ, అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రాజెక్ట్ని తెరపై తీసుకొచ్చి ఆయనకి సన్నిహితుడుగా ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించి ఈ ప్రాజెక్ట్ తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ చేయడం వల్ల మంచిది అనేది అభిప్రాయం చెప్తున్నారు. మరి దానికి ఏం చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారండి?
దుమ్ముగూడెం ప్రాజెక్టు తెరమరుగైపోయి దాదాపు 10 ఏళ్ళు అవుతుందండి. కేసీఆర్ గారు ఆ ప్రాజెక్టుని జీవో ద్వారా రద్దు చేసి 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నించినా ఇంకోళ్ళ ప్రయత్నించినా అది జరిగే పరిస్థితి కాదు. ఎందుకంటే కేంద్రం నిర్ణయం తీసుకోవాలి, కేంద్ర జలశక్తి మిషన్ వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. దాన్ని ప్రేరేపించే పరిస్థితిలో ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు లేరు, ఒప్పుకునే పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ లేదు. కాబట్టి దాని ప్రస్తావన అనేది ఇంకా మర్చిపోవటమే బెస్ట్. దాని ప్రస్తావన మర్చిపోతున్నాం కాబట్టే దాని స్థానంలో 60,000 కోట్లతోటి బనకచర్ల ప్రాజెక్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారు కొత్తగా తీసుకొస్తున్నాడు. ఈ బనకచర్ల ప్రాజెక్టు తీసుకొచ్చే బదులు దుమ్ముగూడెం టు ఎలిమినేటి మాధవరెడ్డి సాగర్ ప్రాజెక్టుకి నీరు, గోదావరి జలాల తరలింపు కేంద్రం పర్మిషన్ తోటి తీసుకొస్తే చాలా, ఇప్పుడు ఎటు ఆయన శిష్యుడే కాబట్టి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన శిష్యుడే కాబట్టి ఇద్దరు సమన్వయంతో కేంద్రాన్ని ఒప్పించి ఆ ప్రాజెక్టు ద్వారా గోదావరి జలాలని నాగార్జున సాగర్ ఎగువ ప్రాంతమైనటువంటి ఎలిమినేటి మాధవరెడ్డి సాగర్ ప్రాజెక్టుకి అనుసంధానం చేస్తే బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రం అంతా సస్యశ్యామలం అవుతుంది.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెట్టెంపాడు, కల్వకుర్తి ప్రాజెక్టుని ప్రారంభించారు కూడా. మరి ఈ ప్రాజెక్టులు కేంద్రానికి తెలిసి చేస్తున్నారా, తెలియకుండా జరుగుతుందా? అంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన అవసరాలను గుర్తించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు అనేది చాలా విమర్శలు కూడా వస్తున్నాయి. రైతు సంఘ ప్రతినిధులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ రెండు ప్రాజెక్టులు కనుక అక్కడ ప్రాజెక్టు పూర్తి చేస్తే ఆంధ్రాకి తీరని అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. దీనికి ఇది ఎంతవరకు సమంజసం అనుకుంటున్నారు? అసలు ఇది ప్రాజెక్టులు కట్టడం వల్ల మనకు వచ్చే నష్టం ఏంటండి?
ఇప్పటికే తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల నీటి వినియోగంపై పెద్ద ఎత్తున Krishna river distributary tribunal disputes tribunal దగ్గర పెద్ద ఎత్తున వాదనలు జరుగుతున్నాయి. ఆ వాదనలు ఏంటంటే, మనం ఎక్కువ నీళ్లు వాడుతున్నామని, ఎలకేషన్ కన్నా మనకు 511 టీఎంసీలు ఎలకేషన్ ఉంది, ఆ ఎలకేషన్ కన్నా ఎక్కువ నీళ్లు వాడుతున్నామని, వాళ్ళకి తక్కువ నీళ్లు వాడుకోవాల్సి వస్తుందని దాని మీద తెలంగాణ గవర్నమెంట్ ఈ మధ్య ట్రిబ్యునల్ ముందు అప్పీల్ చేసుకుంది. అప్పీల్ నేపథ్యంలో వాళ్ళ ప్రశ్న ఏంటంటే, కృష్ణా జలాలు సమంగా వాడుకోవాలి, 50-50% తోటి వాడుకోవాలి, 50-50% తోటి వాడుకోవాలనే నేపథ్యంలో వాళ్ళు అప్పీల్ చేశారు. వాళ్ళు అప్పీల్కి పర్ఫెక్ట్గా రీజన్లు చెబుతున్నారు. పెద్ద పెద్ద సీనియర్ న్యాయవాదులను పట్టుకొని, లేకపోతే ఈ నీటి వ్యవస్థ మీద అవగాహన ఉన్నటువంటి మేధావులను తీసుకుపోయి జలశక్తి మిషన్ దగ్గర కానివ్వండి, లేకపోతే ట్రిబ్యునల్ దగ్గర కానివ్వండి, భారీ స్థాయి వాదనలు పెట్టారు. ఆ స్థాయిలో మనం ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ కానీ ఇక్కడ పెద్దలు కానీ చేయలేకపోతున్నారు. అంటే మన నీటి వినియోగం అవసరమా లేదా అనే విషయం 40 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి, రాజకీయ చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంత పేలవంగా ఎందుకుంటున్నారు అనేది ఎవరికి అర్థం కావట్లా. ఇకపోతే మనం వాళ్ళు తెలంగాణ ప్రతినిధులంతా శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు రిజర్వాయర్కి నీళ్లు తరలిస్తున్నారు ఆంధ్ర వాళ్ళు. ఆ తరలింపుని వాటిని నీటిని ఎక్సెస్గా వాడుకుంటున్నారు, కృష్ణా జలాలు ఎక్సెస్ నీళ్ళన్నీ అటే పోతున్నాయి అనే తప్పుడు ఆలోచనతో పోతిరెడ్డిపాడు ఇయ్యాలది కాదు ప్రాజెక్టు, జలయజ్ఞం నుంచి కన్నా ముందే ఉంది. ఆ తప్పుడు ఆలోచనతోటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం నెట్టెంపాడు, కల్వకుర్తి, మహాత్మా గాంధీ కల్వకుర్తి సాగరు, జవహర్లాల్ నెహ్రూ నెట్టెంపాడు ప్రాజెక్టులు రెండుని దాదాపు ఒకటి 3,60,000 65,000 ఎకరాలకి మాగాణి భూములకి, 2 లక్షల ఎకరాలకి మెట్ట పైర్లకి నీరు అందే విధంగా, అంటే దాదాపు 5.5 లక్షల ఎకరాలకు నీరు అందే విధంగా నెట్టెంపాడు ప్రాజెక్టుని డిజైన్ చేసి ఎటువంటి పర్మిషన్ లేకుండా 20 టీఎంసీల నీటిని వినియోగించుకునే ఉద్దేశంతో కేంద్ర జలశక్తి సంఘం నుంచి కానివ్వండి, లేకపోతే KW Krishna water disputes tribunal దగ్గర కానివ్వండి, ఎటువంటి లేదా కేఆర్ఎంబి దగ్గర కానివ్వండి, ఎటువంటి పర్మిషన్లు వాళ్ళు చేసుకోకుండా ఆ ప్రాజెక్ట్ని 21 టీఎంసీల నీటిని నిల్వ చేసుకునే ఉద్దేశంతో ఆ ప్రాజెక్ట్ని నిర్మాణం చేపడుతున్నారు. అదేవిధంగా దాని కింద మహబూబ్ నగర్ జిల్లాకు కానివ్వండి, కల్వకుర్తి జిల్లాకు కానివ్వండి ఉపయోగపడే విధంగా కల్వకుర్తి మహాత్మా గాంధీ కల్వకుర్తి సాగర్ ప్రాజెక్టు కూడా నిర్మాణం చేస్తున్నాడు. ఆ ప్రాజెక్టు కూడా దాదాపు 2 లక్షల ఎకరాలని స్థిరీకరణ చేయాలని ఉద్దేశంతో వాళ్ళు ఆ ప్రాజెక్ట్ నిర్మాణం కూడా చేస్తున్నారు. దాదాపు అది కూడా 30 టీఎంసీలు వాటర్ని ఉపయోగించుకునే విధంగా ప్రాజెక్టులను రూపకల్పన చేసి వాళ్ళు నిర్మాణాలు చేపడుతున్నారు. వీటి మీద మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి ఉమ్మడి గవర్నమెంటు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఎటువంటి అభ్యంతరాలు పూర్తి స్థాయిలో కేడబ్ల్యూడిటి దగ్గర, ట్రిబ్యునల్ దగ్గర ప్రజెంట్ చేయలేకపోయింది, లేదా కేఆర్ఎంబి దగ్గర ప్రజెంట్ చేయలేకపోయింది, లేదా జలశక్తి మండలి కేంద్రం దగ్గర ప్రజెంట్ చేయలేకపోయింది. తద్వారా మనకి దాదాపు 52-55 క్యూసెక్ల నీరు, టీఎంసీల నీరు కృష్ణా పరివాహక ప్రాంతంలో వచ్చేటటువంటి మనకు చెందాల్సినటువంటి నీరుని వాళ్ళు ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితే కనుక భవిష్యత్తులో ఏర్పడితే మనకి నీటి వినియోగం చాలా తగ్గిపోద్ది. మన రైతులు, వ్యవసాయదారులు చాలా ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకా మాట్లాడితే తాగునీటికి కూడా వచ్చే పరిస్థితి ఉండదేమోననే ప్రశ్న కూడా తలెత్తే పరిస్థితి ఉంది. నెట్టెంపాడు, కల్వకుర్తి సాగర్ ప్రాజెక్టుల్ని అర్జెంటుగా టీడీపీ గవర్నమెంటో లేకపోతే ఉమ్మడి ప్రభుత్వం అడ్డుకోవాలి. అడ్డుకొని కృష్ణా జలాల వినియోగం అనేది ఎవరి వాటా ఎంత, మనకి 511 టీఎంసీలు, తెలంగాణకి 299 టీఎంసీలు వాడుకునే విధంగా, లేదా మనకి 730 టీఎంసీలు లేదా 285 టీఎంసీలు వాడుకునే విధంగా గతంలో బ్రిజేష్ ట్రిబ్యునల్ కానివ్వండి, లేకపోతే 2010లో వచ్చినటువంటి ఎలకేషన్ ద్వారా కానివ్వండి, వచ్చినటువంటి నిష్పత్తి ప్రకారం వాడుకోవాలి. అట్లా కాకుండా తెలంగాణ వాళ్ళు ప్రాజెక్టులు పర్మిషన్ లేకుండా, ఎటువంటి పర్మిషన్ ఈ రోజు కూడా రాలా. చూడండి, జీవోలు చూడండి తెలుస్తుంది. ఆ పర్మిషన్ రాకుండా వాళ్ళు నిర్మాణాలు చేపడుతున్నారు. మనం పర్మిషన్ వచ్చినవి కూడా నిర్మాణాలు చేపట్టలేకపోతున్నాం. వాళ్ళ పర్మిషన్ లేకుండా చేపట్టే నిర్మాణాలను మనం ఆపాలా. తప్పనిసరిగా ఆపే పరిస్థితి ఉంటేనే దానివల్ల మనకు ప్రయోజనం కలుగుద్ది, భవిష్యత్ తరాలకి మనం జవాబుదారీతనంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ ప్రాజెక్టుని అలా ఆపే పరిస్థితి లేదు. మనకి వచ్చే వాటిని వాళ్ళకు వచ్చే వాటర్ని 50% 50% షేర్ కావాలని వాళ్ళు అడుగుతుంటే ఆ ట్రిబ్యునల్స్ ముందు మనం గట్టి వాదన కూడా చేయలేని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒక 10 పేజీల లెటర్ రాశారు జలశక్తి మిషన్ కను ప్లస్ ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి. కృష్ణా జలాల వినియోగం ఈ రకంగా ఈ రకంగా ఉంటుంది, ఈ రకంగా అవుతుంది. Karnataka catchment area, Maharashtra Karnataka catch పడమటి కనుమల నుంచి మనకి ఫ్లడ్ వాటర్ కూడా వస్తుంది. ఆ ఫ్లడ్ వాటర్ దాదాపు ఈ సంవత్సరం అయితే 5,000 టీఎంసీలు వృధాగా సముద్రంలో కలిసినాయి. మనం ఈ ఫ్లడ్ వాటర్ని ఒడిసి పట్టుకొని ప్రాజెక్టులు కట్టుకొని ఆ ప్రాజెక్టుల ద్వారా స్టాగ్నేట్ చేసుకొని వందల వేల టీఎంసీ, వందల టీఎంసీలు స్టాగ్నేట్ చేసుకొని కొంత ఆపుకునే పరిస్థితి చేయాలి. అటువంటిది ఏం చేసే పరిస్థితి లేదు మన కృష్ణానది మీద. అటువంటి ప్రయత్నం చేయట్లా. ఎప్పుడో కేఎల్ రావు గారు అక్కడ పులిచింతల్లో శంకుస్థాపన చేశాడు, అది రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేశాడు. దానివల్ల 40 టీఎంసీలని డెల్టా ఆధునీకరణ కోసం ఆ వాటర్ను ఉపయోగించుకున్నాం. కరువు వచ్చిందనుకోండి, దాంట్లో ఉన్న వాటర్ని డెల్టా పంటల కోసం ఉపయోగించాం. కృష్ణానది, కృష్ణా జిల్లా డెల్టా కానివ్వండి, మన తెలంగాణ ప్రాంతం మన డెల్టా ఏరియా కానీ, ఆ రకంగా 2-3 ప్రాజెక్టులు కట్టి మనం వాటిని వాటర్ని ఒడిసి పట్టుకుంటే మన భవిష్యత్ తరాలు మనల్ని ఖచ్చితంగా భవిష్యత్ తరాలకి మనం జవాబుదారీతనంగా ఉంటాం. భవిష్యత్తు అంతా మన మీద మనల్ని చెప్పుకునే పరిస్థితి ఉంటుంది. ఆ రకంగా కాకుండా మీరు కనీసం ట్రిబ్యునల్లో బలమైన వాదన వినిపించరు. ట్రిబ్యునల్లో ఆ నెట్టెంపాడు, కల్వకుర్తి సాగర్ ప్రాజెక్టులు ఆపమని చెప్పే పరిస్థితి లేదు, లేదా జలశక్తి మిషన్ దగ్గర చెప్పే పరిస్థితి అంతకన్నా లేదు. లేకుండా కొత్తగా మళ్ళీ బనకచర్ల నుంచి తీసి గోదావరి జలాలను అనుసంధానం చేయాలని, గోదావరి జలాలను నిజంగా మీరు అనుసంధానం చేయాలనే ఆలోచన బలంగా ఉంటే మీకు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారిని కోఆర్డినేట్ చేసుకొని కేంద్రానికి దమ్మగూడెం ప్రాజెక్టు మళ్ళీ రీడిపిఆర్ చేయించండి, తిరిగి మళ్ళీ దాన్ని ప్రణాళిక చేయించండి, చేయించి ఆ ప్రాజెక్టును మొదలు పెట్టండి. ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి అది ఎంతో ఉపయోగకరమైనటువంటి రైతులందరూ సస్యశ్యామలంగా, వ్యవసాయ భూములు అంతా సస్యశ్యామలంగా ఉంటాయి. మీ పేరు తరతరాలు చెప్పుకుంటారు. ఇవాళ చెప్పుకున్నారు శ్రీశైలం కానీ, నాగార్జున సాగర్ కానీ, పైన ఆల్మట్టి డ్యాములు కానీ, హీరాకుడ్ ప్రాజెక్టు కానీ, ఇట్లాంటి ప్రాజెక్టులు అన్నీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు. ఎవరైతే శంకుస్థాపన జవహర్లాల్ నెహ్రూ గారు ఆ ప్రాజెక్టులన్నీ నిర్మాణానికి బాగా తోడ్పడ్డాడు. ఆయన టైం ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఇది జరుగుతున్నాయి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కొన్ని రాష్ట్రాల్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడుతున్నారు. ఆ ప్రాజెక్టులు మరి ఆయనకే చెందుతుంది ఆ క్రెడిట్ అంతా. మనం ట్రాన్స్ఫర్గా ఉండి పనిచేస్తే, ట్రాన్స్పరెంట్గా ఉండి పనిచేస్తే మనకు ఆ విలువ కూడా మనకే దక్కుతుంది. అట్లా కాకుండా ఏదో చెప్పి ఏదో చేయాలనే ఆలోచనతో ఉంటే భవిష్యత్ తరాలు నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా తెలంగాణకి మనకి ఈ 4-5 ఏళ్ళ పెట్టి వర్షాలు సమృద్ధిగా కురుస్తున్నాయి కాబట్టి ఆ సమస్య తెలత్తలేదు కానివ్వండి. ఎప్పుడు ఏ సంవత్సరమైనా మనకి కాస్త ఇబ్బంది కలిగి వర్షాభావం ఏర్పడి వర్షపాతం లేని పరిస్థితుల్లో ఉంటే మనకి వాళ్ళకి నీటి యుద్ధాలు తప్పనిసరి. దాన్ని అధిగమించాలంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎక్స్పీరియన్స్ అంతా రంగరించి మనకు రావాల్సినటువంటి వాటాని మనం తెచ్చుకోవాలి. అదేమంటే తెలంగాణ పెద్దలు ఏమంటారంటే మాది కృష్ణా పరివాహక ప్రాంతం ఎక్కువ, ఆంధ్ర రాష్ట్రాన్ని తక్కువ అంటారు. కరెక్టే, మనం కూడా ఒప్పుకుంటాం. కానీ కృష్ణా పరివాహక ప్రాంతం, కృష్ణానది పారకం మొత్తం ఫ్లోస్ మొత్తం ఈ రకంగా ఉంటుంది.
ఈ రకంగా ఉంటుందంటే మనది ఆంధ్రప్రదేశ్ ఈ అడుగు భావన పల్లపు భాగంలో ఉంటుంది, ఇదేమో ఇటు నిడివిగా ఉంటుంది తెలంగాణ అనేది. అంటే వాళ్ళకి నీటి వినియోగం చేసుకోవటానికి అవకాశం లేనంత విధంగా ఎత్తుంటుంది వాళ్ళ గట్టు. అందుకని ఇప్పుడు నెట్టెంపాడు, కల్వకుర్తి ఎత్తిపోతల పథకాలు అవి. అంటే దాదాపు 500-600 అడుగులు ఎత్తిపోతలు చేస్తేనే వాళ్ళకి ఉంటుంది. మనకు అట్లా కాదు, మనం కట్టయితే మనకి ఫ్లోగా నీళ్లు పరిగెత్తే పరిస్థితి, మనకి గ్రావిటీ మీద వచ్చే పరిస్థితి. మనం కట్టయితే మనం గ్రావిటీ మీద కిందకి పొలాలకు పారే పరిస్థితి. వాళ్ళకి అట్లా కాదు, కింద నుంచి పైకి తోడాలి, పైనుంచి మళ్ళీ ఇంకో పైకి తోడాలి, 2-3 స్టెప్పులుగా వేసి అక్కడ చేయాలి. ఆ రకంగా చేయాలి కాబట్టి వాళ్ళకి ఆ నీటిని వినియోగం ఎంత ప్రయత్నం చేసినా జరగదు. కాబట్టి అంటే 1976కు ముందు కానీ 1960కి ముందు కానీ నీటి వినియోగాలు వచ్చినప్పుడు, నీటి వినియోగం ప్రారంభం అయినప్పటి నుంచి కానీ ఇంత ఇప్పుడున్నంత టెక్నాలజీ లేదు కాబట్టి అప్పుడు చేయలేక నీటి వినియోగం అనేది బ్రిజేష్ ట్రిబ్యునల్ కానివ్వండి, అంతకుముందు బ్రిజేష్ కుమార్ కానివ్వండి, అంతకుముందు ఉన్నటువంటి ట్రిబ్యునల్లో ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, మేధావులు కానివ్వండి, ఆ రకంగా ఎలకేట్ చేశారు. దాన్ని ఎవరు అర్థం చేసుకోవట్లే అసలు. తెలంగాణ వాళ్ళు ఏంటంటే మా క్యాచ్మెంట్ ఎక్కువగా ఉంది కాబట్టి మాకేమండి మాకేమండి మాకే ఎట్లా ఇవ్వాలి, మీకు ఏ పద్ధతిలో ఇవ్వాలా? ఇప్పుడు 50 ఏళ్ల క్రితం నిర్ణయం చేసినటువంటి పెద్దలు వాళ్ళు తెలివి లేని వాళ్ళనే ఆ ఎలకేషన్ చేసింది. వాళ్ళ మేధావితనాన్ని అంత రంగరించే మీకు అవకాశం ఉన్న కాడ మిమ్మల్ని 285 టీఎంసీ 80 టీఎంసీలు మిమ్మల్ని వాడుకోమన్నారు, 511 టీఎంసీలు ఆంధ్రాను వాడుకోమన్నారు. ఆంధ్రాను వాడుకోవటానికి కాను మనం సాగర్ కట్టయితే మనకు ఉన్నంత ఫ్లో, ఈ మన కాలువకు ఉన్నంత ఫ్లో ఆ కాలువకు లెఫ్ట్ కెనాల్కు ఉండదు. కాబట్టి కృష్ణా జలాల పంపిణీ విషయం చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా ఆలోచించాలా. రాబోయే రోజుల్లో వచ్చే కష్టాలను నివారించే విధంగా ఆయన ప్రయత్నం చేయాలా. ఆయన ప్రయత్నం చేయకపోతే భవిష్యత్ తరాలకి ఆయన జవాబుదారీతనంగా ఉండలేడు. స్వార్థం కోసం ముఖ్యమంత్రి అనే మాట పడతాడు. ఆయన వ్యక్తిత్వ వికాసం కోసమే కుర్చీ, ఆయన వ్యక్తిత్వ పరిభ్రమణ కోసమే ఆయన కుమారుడు కానీ ఆయన కానీ ఆ కుర్చీని కాపాడుకోవాలా, నేను నా కొడుకు కాపాడుకోవాలా అనే నేపథ్యంలోనే నడుస్తున్నారు తప్ప ప్రజల సౌకర్యార్థం, ప్రజల శ్రేయస్సు దృష్ట్యా పనిచేసే పరిస్థితి మనకి కనపట్ల. ఏ విషయంలో అయినా ప్రచార ఆర్భాటం తప్ప అక్కడ పరిస్థితి పనిచేసే పరిస్థితి లేదు. దాన్నే మన పెద్దోళ్ళు అంటారు, అడుగులు చప్పుడే కానీ అందెల మోత లేదయ్యా అని సామెత. అడుగులు చప్పుడే కానీ అందెల మోత లేదయ్యా అంటారు. అంటే ఎంత పరిగెత్తినా నీ గజ్జలు బాగోకపోతే ఇంక ఉపయోగం ఏముంది?
ఆ రకంగా వీళ్ళ ప్రభుత్వ పనితీరు తెలంగాణ లెక్కలో తీసుకుంటే ఆ రెండు ప్రాజెక్టులకు సంబంధించి దాదాపు 50 టీఎంసీల 54 టీఎంసీల వాటర్ని వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ప్రాజెక్టులు నిర్మాణం చేస్తారు. ఖచ్చితంగా దీన్ని చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, గవర్నమెంట్ కానివ్వండి, ఖచ్చితంగా దీన్ని ఆపే ప్రయత్నం చేయాలి ఆ రెండు ప్రాజెక్టుల్ని. లేకపోతే దాన్ని ఆ ప్రాజెక్టులను కొంత స్థిరీకరణ అన్నా చేయాలి. కొంతమేర కంట్రోల్ చేసి వాళ్ళకు కూడా ఉపయోగం కావాలి కాబట్టి కొంతమేర కంట్రోల్ చేసి మిగతా మన వాటర్ మనకు వచ్చే విధంగా చేయాలి. వాళ్ళ వాటర్లోనే వాళ్ళకు వచ్చిన ఎలకేషన్లోనే వాళ్ళకు వచ్చిన యూజ్ చేసుకోమని తెలియజేయాలి. ఆ రకంగా ఫైట్ చేయాలి. ఆ రకంగా కోర్టులకు కానీ చట్టాలు కానీ తెలియజేసే విధంగా మేధావుల్ని, ఆయనే మేధావి, ఇంక మేధావులు ఏముంటుంది, ఆయన మేధావితనాన్ని రంగరించి నీటి యుద్ధాలు రాకుండా చూడాలి. తెలంగాణ ప్రజలు మనము అన్నల తమ్ములమే. అన్నల తమ్ములు ఒక అన్నదమ్ములు ఒక కుక్కె నీళ్లు ఎక్కువ తాగినంత మాత్రాన ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ అన్నదమ్ముల మధ్య తగాద పెట్టే పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి గారును చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కాబట్టి దీన్ని గమనించాలా, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలా. మనకు వచ్చే ఎలకేషన్ ఎంత, మన వాటర్ ఏంది, మన పంట ఏంది, ఆ పంట వల్ల వచ్చే ఉపయోగాలు ఏంది. నీరుంటేనే మనకు పంట పండుతుంది, నీరుంటేనే మనకు ఆరుదళ్ళకు కానీ రెగ్యులర్గా కానీ ఉపయోగం చెందుతుంది. మన ఉనికిని మనం కాపాడుకోవాలా, మన ఉనికిని మనం కాపాడుకోవాలి. కాబట్టి మన నీటిని మనం సక్రమంగా వినియోగించుకునే విధంగా మన ప్రభుత్వాలు పోరాడాలని ఈ సందర్భంగా
తెలంగాణలో అక్రమ ప్రాజెక్టుల నిర్మాణం జరగడం వలన ఆంధ్రప్రదేశ్కు తీరని నష్టం జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఈ ప్రాజెక్టులు అడ్డుకోకపోతే భవిష్యత్తులో నీటి యుద్ధాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. మరి ఈ కూటమి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రైతాంగ సమస్యల మీద, నీటి సమస్యల మీద దృష్టి సారించాల్సిన అవసరం ఆ సమయం ఆసన్నమైంది. ఈ కార్యక్రమం ఈ రోజుతో ముగింపు. మళ్ళీ మరో కార్యక్రమంతో కలుద్దాం. నమస్తే.